నిజాంపేట మండల కేంద్రంలో న్యాచురల్ ప్రొడక్ట్ కలిగిన వెస్టేజ్ కంపెనీ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ దేశెట్టి సిద్దిరాములు హాజరయ్యారు.
నిజాంపేట మండలంలో నేడు నిజాంపేట మండలంలో వెస్టేజ్ అనేటువంటి స్టోర్ మరి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలందరూ కూడా ఇది ఎంతో సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది న్యాచురల్. మనం చూస్తున్నట్టయితే ఈరోజు అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఎందుకోసం అంటే మనం ప్రతి ఒక్క వస్తువు కొనడం వల్ల దానిపైన అన్నీ కూడా కెమికల్స్తోని మరి తయారు చేయడం జరుగుతుంది. దీనిలో అలాంటివి కాకుండా మరి అలా న్యాచురల్గా మరి దాన్ని తయారు చేస్తే మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది, మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఎందువల్లంటే ఇలా ప్రతి ఒక్క ఏ చేసినా కూడా అన్నిటిలో కూడా కెమికల్స్ వాడడమే జరుగుతుంది. దీంతో మరి యొక్క మనిషి యొక్క ఆయుష్ చాలా తగ్గిపోతుంది. కాబట్టి అందరినీ దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని ధన్యవాదాలు.
ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ వెస్టేజ్ కంపెనీ అనేది ఇక్కడ ఉండేటువంటి లోకల్ ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో హెల్త్ సప్లిమెంట్లు, అలాగే ఆర్గానిక్ ఎరువులు, అలాగే ఇంట్లో వాడుకునేటువంటి వస్తువులు ఉన్నాయి. వీటిని వాడుకోవడం వల్ల మనకు ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి డిగ్రీ, ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి వ్యక్తులు కానీ.